రాజలింగమూర్తి హత్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద న్యాయ విచారణ జరిపించి ఇది సుమోటో హత్య లేకపోతే సరెండర్ అయిన వ్యక్తులు చేశారా అనేది వాస్తవాలు తెలవాలనేది మేము ఎస్పీ గారికి కూడా రాత్రి మాట్లాడాం. దీని సమగ్ర విచారణ జరిపించి దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తులు కానీ దీనికి ఎవరన్నా సుమోటోగా హత్య చేశారా, ఇది బయటకు రావాలి, సమగ్ర విచారణ జరిపించాలంటే దీన్ని న్యాయ విచారణ జరిపించి సమగ్రంగా లోతుగా పోలీసులు విచారిస్తున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా సరెండర్ అయిపోయారు. ఇంకోడు కూడా ఏదో వస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. ఆ నలుగురే కాకుండా ఇంకా కూడా దీని వెనుక కొంతమంది ఉన్నారనేది ప్రజల అభిప్రాయము, అందరి అభిప్రాయం కూడా ఉంది. దాన్ని సమగ్రంగా ఈ ఫోన్ కాల్ లిస్ట్ కానీ అదంతా కూడా తెప్పిస్తే బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత విచారణ జరిపి జరిపించి దీని దోషులను కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, నిన్న జరిగినటువంటి మాజీ కౌన్సిలర్ భర్త రాజలింగమూర్తి మీద జరిగినటువంటి హత్య, ఇది భూపాలపల్లిలో మొదటి హత్య. ఇలాంటి హత్య తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఆ యొక్క హత్య చేసినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని రాత్రే చెప్పాను. ఆ హత్య చేయడంలో ఒక సుపారీ ఏమన్నా పాత్ర ఉందా? దాని వెనుక ఎవరైనా ప్రోత్సహించినటువంటి వ్యక్తులు ఉన్నారా? విచారణ జరిపించాలని కూడా పోలీసుల ద్వారా మేము కోరాం. ఒకవేళ నిజ నిజాలు తేలాలన్నా ఈరోజు సిబిసిఐడి ద్వారా విచారణ జరిపించే విధంగా కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, జరిపించాలని కూడా కోరుతున్నాం. మేడిగడ్డలో ఫిల్ వేయడం కానీ, ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూముల మీద కోర్టులో పిటిషన్ వేయడం కానీ గతంలో ఎన్నో ఆరోపణలున్నాయి. ఆ నిజ నిజాలు తేలాలంటే సరైనటువంటి విచారణ జరగాలని మా అభిప్రాయం. ఏది ఏమైనా ఇలాంటి హత్యలు, ఈ రౌడీయిజాలు, గుండాయిజాలు, కత్తులతో దాడి చేసి చంపడం, ఇది తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇలాంటి పునరావృతం కాకుండా బాధ్యుల మీద కఠినంగా శిక్షించాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాని వెనుకున్నటువంటి వ్యక్తులను కూడా లోతుగా విచారణ జరిపించి వారిని కూడా వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది భూపాలపల్లిలో మంచి సాంప్రదాయం కాదు. ఇది హైదరాబాద్ తర్వాత అతివేగంగా అభివృద్ధి చెందేటువంటి జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఈ జిల్లాలో వ్యాపారస్తులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా స్వేచ్ఛగా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. నేను శాసనసభ్యునిగా ఎలాంటి వారైనా ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. కఠినమైన చర్యలు తీసుకో తీసుకునే కొరకు ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. కనుక అలాంటి వారి మీద చర్యలు కూడా ఉంటాయని, ఉండాలని ఈరోజు పత్రికా మీడియాల ద్వారా రౌడీలను, గుండాలను హెచ్చరిస్తున్నాం. రౌడీ మూకలు, గుండా మూకలు ఇలాంటి చర్యలు ఇంకా పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు పోలీసులు తీసుకోవాల్సిందిగా కూడా శాసనసభ్యునిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. కనుక ఇలాంటి మీద సరైనటువంటి విచారణ జరిపి దోషులను శిక్షించాలని కోరుతున్నాం.